2025 సంవత్సరం ఫిబ్రవరి నెల Vrushabha రాశి ఫలితాలు. తులా వృషభయోర్ భృగు శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు 11ంట చాలా బలంగా ఉన్నాడు. ఈ రాశి వాళ్ళకి బాగున్నటువంటి గ్రహాలు ఏమిటో చూసుకుందాం. అయితే కుజుడు బాగాలేడు, గురువు బాగాలేడు, తర్వాత శని బాగున్నాడు. ఇందువల్ల ఈ ఫిబ్రవరి నెలలో ఈ Vrushabha రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శనిలో ఏకాదశంలో శని వస్తున్నాడు. ఈ ఏకాదశంలో శని రావటం వల్ల మంచి లాభదాయకంగా ఉంటుంది. గురువు కుజుడు మాత్రం పూర్తిగా బాగాలేదు. దానివల్ల ఏమిటంటే అంటే అనవసరమైన దండ ఖర్చులు, సమస్యలు, కుటుంబంలో సమస్యలు, వృత్తి ద్వారా సమస్యలు, అనేక రకమైన బాధలు కలుగుతాయి. వివాహాది శుభకార్యాలు జరగడానికి బాగున్నది. కానీ ఈ రాశి వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏమిటంటే బుధాదిత్య యోగం, వ్యాపారం బాగుంటుంది. అదే కాదు విద్య కానీ ఉద్యోగానికి కానీ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్త పడటం చాలా మంచిది. ముందుగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కాబట్టి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ఎట్లా ఉంది అంటే ఈ సంవత్సరం ఎంత బాగా సంపాదించినా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత వ్యాపారం ఉన్నా వచ్చే డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతాయి, మిగిలేదంటూ ఉండదు. అయితే కనపడటం మాత్రం బాగా ఆదాయం వస్తున్నట్టుగా కనపడుతుంది. బాగా వచ్చింది కదా అనే ఉద్దేశంతో మాత్రం ఉండకూడదు. ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఎవరికన్నా మన చేత్తో డబ్బులు ఎవరికైనా ఇస్తే మాత్రం రావు, అప్పు ఇచ్చినా కూడా రావు. తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ఎవరికైనా సరే ఏదైనా హామీలు ఉండకూడదు. ఏ చీటీ బారుకునే వాళ్ళకి కానీ, బ్యాంకు లోన్ తీసుకునే వాళ్ళకి కానీ, అటువంటి వాళ్ళకి కనుక హామీలు ఉండేటట్లయితే వాడు ఎగ్గొడతారు, మీరు అది కట్టాల్సి వస్తుంది. అదే కాదు పెద్ద పెద్ద లోన్లు తీసుకుంటారు. ఏది ఇండస్ట్రీస్ లోన్లు తీసుకుంటే హామీ సంతకం పెడితే వాళ్ళు దాదాపు 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి హామీ పెట్టేటట్లయితే ఆ బిజినెస్ చేసేవాడు డబ్బు తీసుకుని పరారైపోతాడు. ఆ డబ్బులు మొత్తం మీరే కట్టాల్సి వస్తుంది. ఆస్తులతో సర్వస్వం పోగొట్టుకొని చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎక్కడా తొందరపడి ఎవరికి మీ చేతి మీద డబ్బులు ఇచ్చినా రావు. ఏదైనా హామీలు ఉన్నా మీకు ఇబ్బంది అవుతుంది. కాదండి మేము చీటీ కడుతున్నామండి, చీటీ చివరికి తీసుకుందాం అనుకున్నాం, మొట్టమొదటిలో అయితే నష్టం వస్తుంది అనుకుంటే చివరిదాకా వచ్చే లోపల వాడు చీటీ వాడు ఎగ్గొట్టి పరారైపోతాడు. కట్టిన డబ్బులు కూడా చేతికి రావు. ఇట్లాంటి సమస్యలు బాగా ఎక్కువగా ఈ Vrushabha రాశి వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు వచ్చేటప్పుడు పోయేటప్పుడు డబ్బు వచ్చేటప్పుడు పోయేటప్పుడు అర్థం కాదు. ఎట్లా ఉంటుందంటే పోయేది ఎట్లా పోయింది అనేది అర్థం కాదు. బాగా సంపాదిస్తూనే ఉంటాం, ఒక్కసారి దెబ్బతీస్తుంది. ఏనుగా వెలక్కాయ మింగేటప్పుడు లోపల గుజ్జుంటుంది, మరి అది బయటపడేటప్పుడు లోపల గుజ్జు లేకుండా మాయమైపోతుంది. పగలగొట్టి చూస్తే గుజ్జున్నాడు, మామూలుగా వెలక్కాయ పగలగొడితే దాంట్లో గుజ్జుంటుంది. అట్లాగే మన దగ్గర ఉన్న డబ్బులు మాయమైపోయేది, మనకు నష్టం వచ్చేది, లక్ష్మి పూర్తిగా చంచలమైంది. అటువంటి లక్ష్మి పోయేటప్పుడు మనకు అర్థం కాకుండా పోతుంది. నాబోటి వారు చెబితే నేను బాగానే ఉన్నానయ్యా, నేను బాగా సంపాదించుకుంటున్నాను, నేను ఆర్థికంగా పూర్తిగా బలంగా ఉన్నాను అని అనేవాడు చాలామందిని చూశాను. 60 సంవత్సరాలు కొన్ని కోట్లు సంపాదించి 3 తరాలు గడిచినా కూడా తిన్నా కూడా మిగిలినంత డబ్బు సంపాదించిన వాళ్ళు ఇట్లాంటి టైంలో మొత్తం పోగొట్టుకొని ఏమీ లేక కేరా ప్లాట్ఫారానికి వచ్చి తర్వాత ఏమండి మీరు చెప్పిన మాట మేము వినలేదు, ఇప్పుడు చూడండి మా పని ఇట్లా అయిపోయింది, అన్యాయం అయిపోయినాము, అహంకారంతో పడ్డాము అని బాధపడతారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ Vrushabha రాశి వాళ్ళు పూర్తిగా చాలా జాగ్రత్తగా ఉండి ప్రవర్తిస్తేనే మీకు ముందనేది సమస్య లేకుండా ఉంటుంది. కాబట్టి హస్త సాముద్రిక ద్వారా కానీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. వివాహాది శుభకార్యాలు చేసుకోవాలన్నా కూడా చాలా జాగ్రత్తగా జాతకాలు కలిసినాయా లేవా చూసుకొని మీరు వివాహ శుభకార్యాలు చేసుకోవటం బాగుంటుంది. స్వస్తి.